కృష్ణా జలాలపై ట్రిబ్యునల్లో వాదనల మాటేమో కానీ ఏపీలో అధికార ప్రతిపక్షాల మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. నిన్న సీఎం చంద్రబాబుకు మాజీ సీఎం జగన్ లేఖాస్త్రం సంధించారు. కృష్ణా జలాల పరిరక్షణలో వైఫల్యం చెందారని చంద్రబాబు సర్కార్పై ఆరోపణలు చేశారు. దీంతో జలవనరులపై జగన్ ది కపట ప్రేమని కౌంటర్ ఇచ్చారు మంత్రి నిమ్మల.
కృష్ణా జలాల పంపకంలో ఏపీ తెలంగాణ మధ్య ఎడతెగని పంచాయతీ జరుగుతోంది. K W D T two Krishna water disputes tribunal ఎదుట వాదనలు వినిపించేందుకు ఇరు రాష్ట్రాలు సన్నాహాలు చేస్తున్నాయి. సరిగ్గా ఇదే పాయింట్ మీద ఏపీలో అధికార కూటమి, విపక్ష వైసీపీ నేతల మధ్య హాట్ హాట్గా డైలాగులు పేలుతున్నాయి. కృష్ణా జలాల్లో ఏపీ హక్కులు కాపాడాలని, లేదంటే రైతులు నష్టపోతారని హెచ్చరిస్తూ సీఎం చంద్రబాబుకు మాజీ సీఎం జగన్ రాసిన లేఖపై టీడీపీ నేత మంత్రి నిమ్మల రామానాయుడు మండిపడ్డారు. జలవనరులపై జగన్ది కపట ప్రేమ అంటూ విమర్శించారు. పార్టీ ఉనికిని కాపాడుకునే ప్రయత్నంలో భాగంగానే జగన్ లేఖలు రాస్తున్నారంటూ మండిపడ్డారు మంత్రి నిమ్మల. ఏపీ ప్రయోజనాలను చంద్రబాబు కాపాడారని, కేడబ్ల్యూడీటీ టూని వేయడానికి జగనే కారణమని ఆరోపించారు నిమ్మల.
దెయ్యాలు వేదాలు వల్లించినట్లుగా, దొంగే దొంగ దొంగ అని అరిచినట్లుగా జగన్మోహన్ రెడ్డి వైఖరి ఉన్నటువంటి పరిస్థితి. ఏదైతే ప్రమాదంలో పడినటువంటి నీ పార్టీ ఉనికిని కాపాడుకోవడం కోసం ప్రజలకి ముఖం చెల్లించలేక, ముఖం చూపించలేక ఈవేళ ఉత్తరాలు రాస్తూ ఉన్నటువంటి పరిస్థితి.
అంతకుముందు సీఎం చంద్రబాబుకు మాజీ ముఖ్యమంత్రి జగన్ తొమ్మిది పేజీల సుదీర్ఘ లేఖ రాశారు. కృష్ణా జలాల పరిరక్షణలో చంద్రబాబు ప్రభుత్వం వైఫల్యం చెందిందని ఆ లేఖలో జగన్ ఆరోపించారు. ట్రిబ్యునల్లో రాష్ట్ర ప్రభుత్వం గట్టిగా వాదనలు వినిపించాలని లేఖలో జగన్ కోరారు. పొరపాటు జరిగితే ఏపీ రైతులు తీవ్రంగా నష్టపోయే ప్రమాదం ఉందని ఆ లేఖలో జగన్ పేర్కొన్నారు. తెలంగాణకు కృష్ణానదిలో ఏడు వందల అరవై మూడు టీఎంసీలు కేటాయించేందుకు ట్రిబ్యునల్ అంగీకరిస్తే ఏపీకు తీవ్ర అన్యాయం జరుగుతుందన్నారు మాజీ సీఎం. ఇక రాయలసీమ ప్రాజెక్టులపై కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందని ఆ లేఖలో జగన్ ఆరోపించారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో చంద్రబాబు ఏపీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఆల్మట్టి ప్రాజెక్టు ఎత్తును ఐదు వందల పంతొమ్మిది పాయింట్ ఆరు మీటర్ల నుంచి ఐదు వందల ఇరవై నాలుగు పాయింట్ రెండు ఐదు మీటర్లకు పెంచే పనులు ప్రారంభమయ్యాయని లేఖలో జగన్ గుర్తు చేశారు. రెండు వేల పద్నాలుగులో ఏర్పడిన టీడీపీ ప్రభుత్వం కృష్ణానదిపై ఏపీ హక్కులను తెలంగాణకు పూర్తిగా వదిలేసిందని లేఖలో జగన్ ఆరోపించారు. ఇక జగన్ ఘాటు లెటర్కు అంతే ఘాటుగా రిప్లై ఇచ్చారు మంత్రి నిమ్మల.